Hello everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చెగోడీలు. చెగోడీలు క్రిస్పీగా గుల్లగా స్వీట్ షాప్లో లాగా రావాలి అంటే నేను చెప్పే టిప్స్తో ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో 2 కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. అందులోనే 1 టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అందులోనే 2 టేబుల్ స్పూన్ల బటర్ కూడా వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వాటర్ వేడయ్యాక 2 కప్పుల వాటర్కి 2 కప్పుల పిండి చొప్పున నేను ముప్పావు కప్పు బియ్యం పిండి, పావు కప్పు రవ్వని మిక్సీ పట్టి వేసుకుంటున్నాను. అలాగే ఇంకొక కప్పు కూడా ముప్పావు కప్పు పిండి, పావు కప్పు రవ్వని మిక్సీ పట్టి వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. పిండి కొంచెం చల్లారాక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండి వేడిగా అనిపిస్తే చేతులకు కొంచెం వాటర్ పెట్టుకొని కలుపుకోవాలి. అలాగే పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ తక్కువ ఎక్కువ ఏం కాదండి, చాలా కరెక్ట్ సరిపోతుంది. సాఫ్ట్గా ఉంటుంది ఇలా పిండి. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇలా చేగోడిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం కష్టంగా ఉంటే మురుకుల గొట్టంలో కూడా ఇలా తీగల్లాగా చేసుకొని చేగోడీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా చేస్తారు. ఇలా అన్నింటినీ చేసుకొని ఇప్పుడు చేగోడీలాగా చుట్టుకోవాలి. పిండి చల్లారిపోతే ఇలా విరిగిపోతుంది. అందుకని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా చేసుకోవాలి. వెంట వెంటనే చేసుకోవాలి. చాలా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యాక మరొక వాయి వేసుకోవాలి.
హై ఫ్లేమ్లో అస్సలు వేయించుకోకూడదు, తొందరగా మాడిపోతాయి. అందుకనే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇదిగో ఇలా క్రిస్పీగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. నేను మైదా అస్సలు యూజ్ చేయలేదండి. బయట దొరికే షాపుల్లో దొరికేవి మైదా యూజ్ చేస్తారు. అందుకోసమని నేను రవ్వ యూజ్ చేసి హెల్తీగా చేద్దామని ఇలా ప్రిపేర్ చేస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చాలా టేస్టీగా సూపర్గా ఉంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంటుంది. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.